పెళ్ళంటే ఇలా చేసుకోవాలరా స్వామి అన్నట్లుగా మొత్తానికి మరో ఇంటి అమ్మాయి అయిపోయింది కీర్తి సురేష్. ఇక నేను శైలజ సినిమాతో తెలుగు ఇండస్ట్రీ లోపలికి అడుగు పెట్టేసిన కీర్తి సురేష్ తెలుగులో ఎన్నో సినిమాలు నటించడం ఒక ఎత్తు అయితే, మహానటి బయోపిక్లో నటించి ఒక స్టార్ స్టేటమ్ని సంపాదించుకుంది. అలా నేషనల్ అవార్డుని నేషనల్ క్రష్గా మారిపోతూ వచ్చేసింది కీర్తి సురేష్. తను వరుసగా ప్రాజెక్ట్స్ చేస్తూ బిజీ బిజీ అయిపోయిన తెలుగు లైఫ్లో అటువంటి కీర్తి మరో ఇంటికి ఇల్లాలు కూడా అయిపోతుంది. 17 ఏళ్ళుగా ప్రేమాయణం నడుపుతూ ఎవరికి తెలియకుండా సీక్రెట్ లవ్ని ఎంతో సక్సెస్ చేసుకుంటూ ఇప్పుడు గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్తో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది కీర్తి. ఇప్పటికే బాలీవుడ్లోకి ఒక బెస్ట్ మూవీతో ఎంటర్ అవుతుంది అనుకుంటే అంతలోనే పెళ్లి చేసుకొని అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఒకవైపు కెరియర్ పరంగా మంచి సపోర్ట్ని అందించేస్తున్న ఫియాన్సీ తనకి దొరకడం ఎంతో లక్ అని చెప్పుకోవచ్చు. ఇక బిజినెస్ మ్యాన్తో పెళ్లి చేసుకుంటూ ఈ రోజుల్లో హీరోయిన్స్ అంతా చాలా బిజీ అయిపోతున్నట్లు 17 ఏళ్ళుగా ఒకే వ్యక్తిని ప్రేమిస్తూ ఆఖరికి ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటూ లక్కీ చామ్గా మారిపోయింది కీర్తి సురేష్. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్ని వైరల్గా మారుతున్నాయి. మీరు ఇప్పుడు చూసేయండి.